జరగబోతున్న సర్పంచ్ ఎన్నికల్లో మన గ్రామం నుంచి నించోబెట్టిన అభ్యర్థి, మన కాంగ్రెస్ నించోబెట్టిన అభ్యర్థి, మనం బలపరిచిన అభ్యర్థి గొడ్ల కిషిందరావు గారు. మనం ఏకపక్షంగా ఎప్పుడూ కాంగ్రెస్ గవర్నమెంట్ లో నిర్ణయాలు తీసుకోలేదు. ప్రజాభిప్రాయ సేకరణ చేసి మీ అందరి ఆమోద ముద్రతోటే ఈ రోజు కిసింద్రరావు గారిని మనం సర్పంచ్ అభ్యర్థిగా నిల్చోబెట్టడం జరిగింది. మరి వీరి గుర్తు ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తు మీద మీ అమూల్యమైన, మీ పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మిమ్మల్ని పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించి వేడుకుంటున్నాను. ఈరోజు చూస్తూనే ఉన్నాం, కొంతమంది వస్తున్నారు. మొన్నటి మొన్నటి దాకా మేం కాంగ్రెస్ అనుకుంటూ తిరిగారు. వాళ్ళకి కాంగ్రెస్ కాంగ్రెస్ అని తిరిగారు. కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన లబ్ధులన్నీ పొందారు. ఇళ్లలో వాళ్ళ వాటా పొందారు. వాళ్ళు రోడ్లు కానీ ఏది కానీ వాళ్ళు అడిగిన ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన చందంగా వాళ్ళు ఇవాళ మరి వేరే ప్రతిపక్ష వాళ్ళతోటి కుమ్మక్కై ఇవాళ మనకి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు. ఈ రోజు అలాంటివి పోకడలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము సహించమని తేల్చి చెప్తా ఉన్నాం. మరి ఈ రోజు వాళ్ళు ఇంకా అబద్ధ ప్రచారాలు, అబద్ధపు బూటపు మాటలన్నీ చెప్తా ఉన్నారు. వాళ్ళు గెలుస్తారంట, గెలిస్తే మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తారంట. అది ఎలా సాధ్యమని నేను ప్రశ్నిస్తున్నా. అది ఎలా సాధ్యం? అలాంటివన్నీ కూడా మేము సహించము. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా క్రమశిక్షణ కలిగిన పార్టీ. పార్టీ లైన్ దాటిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షించడం గ్యారెంటీ అది. కనుక మీరందరూ కూడా ఎటువంటి అబద్ధ ప్రచారాలు నమ్మొద్దు, ఎటువంటి మాయ మాటలకు మోసపోవద్దు. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి వీరి గుర్తు ఉంగరం గుర్తు. మీరు ఉంగరం గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. అలాగే వార్డు మెంబర్స్ అందరినీ కూడా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత మనకి ఈ 2 సంవత్సరాల్లో ఎన్ని పనులు చేశామో మీకు తెలుసు, మాకు తెలుసు. ముఖ్యంగా మనకి ఈ రోజు మన ఊళ్ళల్లో చూస్తే ప్రతి కుటుంబానికి కూడా 2 నుంచి 3 పథకాలు కనీసంలో కనీసం లబ్ధి పొందుతా ఉన్నాం. అవునా కదా? ఉచిత కరెంటు కావచ్చు, 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ ఉంది. అలాగే మనం ఆడపడుచులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కానీ, మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు కానీ ప్రతి 2 నెలలకు ఒకసారి చొప్పున ఇప్పటి వరకు ఎంతమందికి పంచుతున్నామో అది కూడా 3 నుంచి 4 నెలల లోపలనే అందరికీ లబ్ధి పొందుతా ఉన్నాయి. అలాగే 10 సంవత్సరాల నుంచి ఒక్క కొత్త రేషన్ కార్డు రాలేదు, అవునా కదా? మనం వచ్చిన తర్వాత మనము ఇప్పుడు 350 కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి మనం వాళ్ళు ఒక్క ఇల్లు కూడా ఇవ్వాల. మనం వచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలోనే 40 ఇల్లు ఇచ్చాము, 40 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాము. అవి కంప్లీట్ అయినాక మళ్ళీ రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. ఖచ్చితంగా మనం ఇంకా అంతకంటే ఎక్కువ ఇస్తాము. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో ఎవరికైతే గృహలక్ష్మి పథకం కింద ఇల్లు మంజూరై వాళ్ళు మోసపోయి ఉన్న ఇల్లు పీక్కొని మరి గుడారాలు టెంట్లు వేసుకొని ఉంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా మరి ఏదైనా ఇన్కంప్లీట్ గా ఉంటే ఖచ్చితంగా పొంగులేటి శ్రీనన్న గారు, సీఎం గారు హామీ ఇచ్చారు, వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పారు. ఈ రోజు మనం రేషన్ కార్డుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం అందుతా ఉంది. అంటే ఒక్కొక్క మనిషికి మనకు నెలకు లెక్కేసుకుంటే 60 రూపాయలు కేజీ చొప్పున 360 రూపాయలు ఒక్కొక్క మనిషికి మిగులుతుంది. అలాగే ఉచిత కరెంటు పథకం కింద ఒక్కొక్క కుటుంబానికి 500 నుంచి 1000 రూపాయలు లబ్ధి చేకూరుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో పథకాలు. ముఖ్యంగా మన మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం వల్ల చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చిన్న చిన్న పనులకు రోజు ప్రయాణం చేసే వాళ్ళకి నెలకి 3000 నుంచి 500 రూపాయలు 5000 రూపాయలు మిగులుతా ఉన్నాయి. అలాగే మనకి ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే ఈ రోజు రైతులకి రైతు రుణమాఫీ అయింది, రైతు బోనస్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అలాగే రైతు బీమా కూడా గవర్నమెంట్ ప్రీమియం చెల్లిస్తుంది. ఈ రైతు బోనస్ అనేది దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యద్భుతమైన పథకం. దీని ద్వారా ఒక్కొక్క రైతు కూడా ఎకరాకి 10 నుంచి 15 వేల రూపాయల లబ్ధి పొందడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం కష్టపడి పని చేస్తున్నాం, మనం అన్ని చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే ఈ రోజు ప్రతిపక్షాలు వచ్చి మరి మన వాళ్ళు వాళ్ళతో కుమ్మక్కయ్యి అబద్ధ ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు గెలిస్తేనంట ఇల్లు తెస్తారంట. మరి 10 సంవత్సరాలు ఏం గాడిదలు కాశారని, అలాగే వాళ్ళు గెలిస్తేనంట ఎమ్మెల్యేగా పని లేదంట, సీసీ రోడ్లు తెస్తారంట, సీసీ డ్రైన్లు తెస్తారంట, అవి కట్టిస్తాము, ఈ కట్టిస్తాము, మన ఊరిని సుందరంగా చేస్తాము, తాజ్ మహల్ కట్టిస్తాము అంటున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు ఏం కట్టి పీకారు మీరందరూ అని నేను ప్రశ్నిస్తున్నా.
అలాగే ఇక నుంచి మీ తీరు మార్చుకొని మరి మర్యాదగా ఉంటే సరే, లేకపోతే కనుక ఇట్లాంటి అబద్ధ ప్రచారాలు చేస్తే సహించేది లేదు. మేమెవరం అవసరం లేదు. మా కాంగ్రెస్ అభిమానులు, మా కాంగ్రెస్ కార్యకర్తలు చాలు మిమ్మల్ని. జై కాంగ్రెస్. అలాగే మనం వచ్చిన తర్వాత.